హాయ్ హలో అండి అందరికీ good morning, happy Sunday. Welcome to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మన చెట్టుకైతే ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పేయండి. చూడండి చాలా బాగుంది. అలా అయితే మొత్తం వ్యూ చూడండి. వర్షం వస్తుంది, మీ దగ్గర వస్తుందో లేదో నాకైతే కామెంట్ చేయండి. మాకు తుఫాన్ ఉంది. అసలు నైట్ 8కి స్టార్ట్ అయింది, కంటిన్యూస్గా పడుతుంది. నైట్ చాలా పడింది వర్షం. ఇప్పుడైతే కొద్దిగా తుప్పర తుప్పర పడుతుంది బయట వర్షం అయితే. ఇప్పుడు నేను టిఫిన్ వచ్చి పూరి చేస్తున్నా. పూరి కోసం ఇవి ఉండలు చేసి పెట్టుకున్నాను. ఇగో ఆయిల్ పెట్టుకున్నా, ఆయిల్ హీట్ అవుతుంది. దాంట్లోకి పూరి కర్రీ మా పిల్లలకు చాలా ఇష్టం అండి. పిల్లలకు చాలా ఇష్టం కదా ఇలాంటి పూరి అయితే. మా పిల్లలకి చాలా ఇష్టం. అందరి పిల్లలకు తెలియదు, ఎక్కువ పిల్లలు అయితే పూరినే ఇష్టపడతారు, బోండాలు పూరి ఇష్టపడతారు. మా వాళ్ళు అయితే ఇది ఇష్టపడతారు. ఇంకా పూరి చేస్తున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా సండే మొత్తం vlog చేయాలనుకుంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళ హడావిడి, మా ఇంట్లో ఏంటి స్పెషల్ అవన్నీ అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూసేయండి. ఇక్కడైతే పూరి చేయడానికైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను. అదే పూరి చేసుకుంటూ మీతో మాట్లాడదామని చెప్తున్నాను. కాకపోతే కొద్దిగా స్లోగా అయిపోయింది కదా, అదంతా మీరు బోరింగ్గా అవుతుంది అనేసి నేను కొద్దిగా స్పీడ్లో పెట్టి చేస్తున్నాను. పూరి చేయడం కూడా చూపించాలా అనుకోవచ్చు. నేను ఇంట్లో రొటీన్గా చేసుకునేవన్నీ చూపించాలనే కదా నాది ఛానలే అది కదండి. మీరైతే అది అనుకోకండి, ఎందుకంటే నా ఛానలే అది కాబట్టి నేనైతే అన్నీ చూపిస్తాను. ఇవాళ అయితే పూరీలు చాలా చక్కగా పొంగాయి. ఎప్పుడు చేసినా అలాగే పొంగుతాయి, కాకపోతే ఇవాళ చాలా టేస్టీగా ఉన్నాయి. ఎందుకంటే పిల్లలకి ఇష్టంగా చేయాలనుకున్నప్పుడు అయితే మనం చాలా మంచిగా కుదురుతుంది. ఇంట్రెస్ట్గా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి చేయాలి చేయాలి తినాలి అన్నప్పుడు అయితే అలా వచ్చేస్తుంది.
పూరీలు అయితే రెడీ అయిపోయినాయి.
చూడండి, ఇక్కడ పూరీలు చేసి అయితే పిల్లలకి ఇద్దామనేసి అన్ని ప్లేట్లో పెట్టేసి తీసుకెళ్తున్నాను వాళ్ళ కోసం అయితే.
పిల్లలకి ఇచ్చేసేద్దామని.
ఇంకా యశ్వంత్ హ్యాపీనా? పూరి హ్యాపీనా కదా? ఇది పెద్ద బాబుకి ఇస్తున్నా. పాపం పూరి అయినా టిఫిన్ అయినా ఒక ఓన్లీ మండే ఉన్ను సండే రోజు చేస్తానండి టిఫిన్స్. వేరే వారం అయితే నాకు కుదరదు, మళ్ళీ వంటలు టిఫిన్ అంటే టైం ఎక్కువ అయిపోతుందని ఓన్లీ సండే ఉన్ను మండే చేస్తాను. మండే మేము తినం కాబట్టి ఫుడ్ టిఫిన్ చేస్తా. టేస్ట్ ఎట్లున్నాయి నాని? తిని చెప్పు, తినకుండా కాదే, తినేసి చెప్పు. బాగున్నాయా నీకు నాని? నచ్చినాయా? ఓకే తినండిగా, నేను వంట చేసుకుంటా. ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తున్నాను, పిల్లలైతే చేసేసారు.
అయ్యో సౌండ్ లైట్ ఫోక్స్ వస్తుంది. చాలా రోజులు అవుతుంది పూరి చేయక, అసలు వీలు పడట్లేదు, చేయట్లేదండి. దీంట్లోకి నాటుకోడి పులుసు ఉంటుంది కదండి, మస్తు ఉంటుంది. నాకు చికెన్లో పూరి మంచి కాంబినేషన్ కదా. మీకు ఎంతమందికి ఇష్టం? నాకైతే సూపర్ ఇష్టం. బయట వర్షం వస్తుంది. పిల్లలకు టిఫిన్ పెట్టేశాను, టిఫిన్ తిన్నారు. తర్వాత నేను కూడా తిన్నా కదా, అది కూడా షూట్ చేశాను. ఇల్లంతా క్లీన్ చేసుకొచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గిన్నెలు అయితే ఎక్కడి చాలా ఉన్నాయి. కిచెన్ అయితే ఎట్లుంది, ఫస్ట్ అయితే అంతా కిచెన్ అయితే క్లియర్ చేసుకోవాలి. ఇక మొత్తం ఎక్కడెక్కడ టిఫిన్ తినేసి అయితే ఆగమాగం ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకుంటూ నేను ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇగో ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసాను. ఇంకా ఇదైతే ఆన్ చేస్తున్నా. రాకైతే వేసాను. ఈ శారీస్ బయట పిండేసుకుంటాను, ఎందుకంటే కలర్ పోతుందని దాంట్లో వేస్తే. వర్షం ఉంది, పిండట్లేను. ఫ్రైడే కట్టుకున్నాను. 3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం వస్తూనే ఉంది. కొద్దిగా వర్షం తగ్గితేనే ఆ బట్టలు అయితే ఆరిపోతాయి అని నేనైతే ఆ బట్టలు వేయట్లేను, పక్కకే పెట్టుకున్నాను అట్లనే. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూ చేస్తాను. పనులు చేసుకుంటూ వీడియో తీయాలంటే చాలా కష్టం అవుతుంది, అయినా కష్టపడతాను మీ అందరి కోసం. ఓకేనా, vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసేటప్పుడు అయితే నాకు వీడియో షూట్ చేయడానికి పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారు, బయట ఆడుతున్నారు. మొత్తం క్లీన్ చేసుకొని పాలకూర కట్ చేసుకొని పెట్టుకున్నా, పక్కన అన్నం వండుకొని పెట్టుకున్నా. ఇప్పుడు కర్రీ కోసం అయితే నూనె పోసుకొని గిన్నె పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేసాను. చూడండి ఎంత మంచిగా ఉందో. మనం పని చేసుకుంటే ఏదైనా బాగుంటుంది, చేయకపోతే అలానే ఉంటుంది. ఉద్దేశం వేసి ఉంటే మాత్రం. చూడండి ఎంత క్లీన్గా అయితే రేపు నెక్స్ట్ డే సోమవారం అని అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నా.
కూర వండుకుంటున్నా కదా,
దాంట్లోకి మా వాళ్ళకి ఎగ్స్ కావాలట, ఆమ్లెట్ వేసుకోవడానికి. ఎగ్స్ అయిపోయినాయండి మొన్ననే, అవన్నీ క్లియర్ చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడు షాప్కి వెళ్తున్నా, వర్షం వస్తుంది. ఇగో వర్షం వస్తుంది చూడండి, రోడ్డు ఎట్లా ఉంది. షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నా.
ఇట్లా వస్తుంది వర్షం. ఇంటికి దగ్గరే కొద్దిగా. ఇంకా ఎగ్స్ తీసుకొని వస్తుంది. ఇంకా పిల్లల కోసం అయితే నేనైతే పాలకూర చేశాను. వాళ్ళకి ఇష్టం లేదట, వండేటప్పుడు వండుమని చెప్పారు. వండినాక వద్దు మమ్మీ తినబుద్ధి కావట్లేదు అని చెప్పారు. అయితే మేము మ్యాంగో చట్నీ వేసుకుంటాం, దాంట్లో ఒక ఆమ్లెట్లు వేస్తావా మమ్మీ అంటే ఓకే అన్న. ఎగ్స్ అయిపోతే తీసుకొచ్చాను కదా, బయటికి వెళ్ళి తీసుకొచ్చాను. ఓన్లీ ఈ రోజుకి మనీ 3 ఎగ్ తీసుకొచ్చాను. తర్వాత మా వారు కేసు తీసుకొస్తారు. ఇంకా ఆమ్లెట్లు వేసుకుంటా మీతో మాట్లాడాలని మాట్లాడుతున్నాను. ఇక ముగ్గురికి ప్లేట్లలో అన్నం పెట్టేసుకున్నాం. మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. మా ముగ్గురి కోసం అన్నం పెట్టుకొని ఆమ్లెట్లు వేసుకొని నేనైతే పాలకూర వేసుకున్నాను. వాళ్ళైతే చట్నీ వేసుకొని ఆనియన్స్ కోసి పెట్టుకున్నారు.
ఇంకొద్ది జరుగున్నాను పండు. వీళ్ళకి ఆకుకూర వద్దట ఫ్రెండ్స్. ఆకుకూర చేసినప్పుడల్లా సతాయిస్తారు. ఒక చిలుకూర తోటకూర మంచిగా తింటారు, ఈ పాలకూర ఒకటే తినరు. బాగుందా వేసుకురాదు. ఈ సండే అయితే ఇట్లా ఆమ్లెట్లతో అయితే గడిచిపోతుంది. తిను. అయ్యో ఏంట్రా దిగాల కూర్చున్నావు అన్న ముందు. ఏం చేస్తున్నారు? వామ్మో, వర్షంలో మీటింగ్ పెట్టారా? ఇరానేనా పండురా, వర్షం వస్తుంది రండి. వర్షం వస్తుంది డాడీ.
మళ్ళీ అయితే వీడియో షూట్ చేయడానికి అవ్వలేదండి. మంచిగా తినేసి కాసేపు పిల్లలు ఆడుకున్నారు, పడుకున్నాము. తర్వాత లేచి పిల్లలకైతే చికెన్ వింగ్స్ అయితే చేసి ఇచ్చాను. చికెన్ KFC నాకు చేయొచ్చినట్టు చేసి ఇచ్చాను పిల్లలకు. సాయంత్రం ఈవినింగ్ ఇంటి దగ్గరే ఉన్నారు కదా అనేసి ఇంకో చికెన్ తెప్పించి ఇలా అయితే చేసి పెట్టాను వాళ్ళ కోసం అయితే. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి మన వీడియోనైతే.